కొన్నిసార్లు అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. కొన్ని ఎలక్షన్లో ఓడిపోతూ ఉంటాం, కొన్ని ఎలక్షన్లో మళ్ళీ రెట్టించిన ఉత్సాహంతో గెలుస్తూ ఉంటాం. అయితే పంతొమ్మిది వందల ఎనభై రెండులో అన్న ఎన్టీఆర్ గారు పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఇప్పుడు దాకా కూడా ఈ సుదీర్ఘ ప్రయాణంలో అనేక ఎత్తుపల్లాలు చూడటం జరిగింది. కానీ వాటన్నిటికంటే భిన్నంగా మొట్టమొదటిసారిగా జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ పార్టీ ఏదైతే స్థాపించారో, స్థాపించిన తర్వాత రాష్ట్రంలో రాజకీయాలు కూడా చాలా మార్పు వచ్చాయి. మనం చూస్తా ఉన్నాం, అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండవచ్చు, లేకపోతే విజయభాస్కర్ రెడ్డి గారు ఉండొచ్చు, జనార్దన్ రెడ్డి గారు ఉండొచ్చు. చాలా మంది కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రులు ఉన్నప్పుడు కూడా అధికారంలో ఉంటే పరిపాలనాపరమైన విధానాలు, నిర్ణయాలు తప్ప వ్యక్తిగతంగా టార్గెట్ చేసే పరిస్థితులు గతంలో ఉండేది కాదు. మొట్టమొదటిసారిగా రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్ర రాజకీయాలు కలుషితమైపోయాయి. ఎందుకంటే వ్యక్తిగతంగా టార్గెట్, ఒక పరిపాలన చేయాల్సిన ముఖ్యమంత్రి మొట్టమొదటి సమావేశంలో తీసుకున్న నిర్ణయం ఏంటంటే ప్రజా సమస్యలు పరిష్కరించే ప్రజావేదిక కూల్చివేయాలి అని ఎక్కడైతే మీటింగ్ పెట్టి ఆ మీటింగ్లోనే ఈ బిల్డింగ్ కూల్చేయమని చెప్పేశాడు. ఆ రోజు నుంచి రాష్ట్రంలో ఒక విధ్వంసకరమైన పాలన మొదలైంది. అక్కడి నుంచి చివరికి ఎలా జరిగిందో మనం చూసాం. మన నాయకులను అరెస్ట్ చేయటం, మన నాయకుల తల యొక్క ఆస్తుల్ని కొలగొట్టడం. ఏదైనా శుక్రవారం వచ్చిందంటే విశాఖపట్నంలో ప్రతి ఒక్కరికి టెన్షన్. ఈరోజు సాయంత్రం ఎవరి బిల్డింగ్ కూల్చేస్తారు, లేకపోతే ఎవరు ఇది ధ్వంసం చేస్తారు అని ఆందోళనతో ఉండే పరిస్థితులు వచ్చాయి. ఇటువంటి పరిపాలనకి మొన్న ఎన్నికల్లో ఏదైతే ప్రజలు ఒక తిరుగులేని తీర్పిచ్చారు. మొత్తం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు why not one seventy five అన్నాడో దానికి దిమ్మ తిరిగే విధంగా ప్రజలు ఒక తీర్పిచ్చి కేవలం పదకొండు సీట్లకి ఆ పార్టీని పరిమితం చేశారు. జగన్మోహన్ రెడ్డి చెప్తా ఉన్నాడు నిన్న మొన్న కూడా ప్రెస్ మీట్లో, ఆగండి నేను సినిమా చూపిస్తా అని చెప్పని. ఆయనకు ఆల్రెడీ ప్రజలు మొన్న సినిమా చూపించారు. ఏ మాత్రం సౌండ్ లేకుండా రౌండ్ వేశారు ఆయనకి. ఇలా విశాఖపట్నంలో అయితే నీకు కాలు పెట్టే ఛాన్స్ ఏమో అని చెప్పి ప్రజలు ఇప్పటికే చెప్పారు. రెండు వేల పద్నాలుగులో వాళ్ళ అమ్మగారు సాక్షాత్తు పార్టీ గౌరవ అధ్యక్షురాలు, ఆమె ఎక్కడ విశాఖపట్నంలో పోటీ చేస్తే చాలు బాబు మీరు మాకు అవసరం లేదు, ఇక్కడ మాది ఒక ప్రశాంతమైన నగరం, మీ వాళ్ళు మాకు వద్దు అని చెప్పని పార్టీ గౌరవ అధ్యక్షురాల్ని ఓడించిన ఘనత విశాఖపట్నం ప్రజలది. సరే, రెండు వేల పంతొమ్మిది వైఎస్ఆర్ పార్టీ ప్రభంజనం అన్నారు. నూట యాభై ఒక్క సీట్లు రాష్ట్రం మొత్తం కూడా గెలిచారు అనూహ్యంగా. కానీ విశాఖపట్నం మాత్రం మళ్ళీ ఆ రోజు కూడా కాలు పెట్టేలా. నార్త్, ఈస్ట్, వెస్ట్, సౌత్ నాలుగు దిక్కులు కూడా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు గెలిచి ఆ ప్రభంజనంలో కూడా విశాఖపట్నం అంటే ఏంటో మొత్తం రాష్ట్రాన్ని తెలిసే విధంగా చేసిన ఘనత విశాఖపట్నం ప్రజలది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు, మీకు ఒకటే మేము తెలియజేస్తా ఉన్నా, నువ్వు ఎన్ని కుప్పిగంతులేసినా, ఎన్ని గొప్ప గొప్ప కబుర్లు చెప్పినా ఎక్కడైతే నీకు ఏమాత్రం ఆస్కారం లేదు, అవకాశం లేదు. ఇక్కడే కాదు, రాష్ట్రంలో కూడా నీది గత చరిత్ర. నేను గతంలో చెప్తా ఉండేవాడిని, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాబోతా ఉంది, వైఎస్ఆర్ పార్టీ అనేది మునిగిపోతున్న పడవ అని చెప్పని. ఇప్పుడు అది మునిగిపోతున్న పడవ కాదు, మునిగిపోయింది. మనం చరిత్రలో పాఠ్య పుస్తకాలు చదువుకోవాలి. ఒకప్పుడు ఈ టైంలో వైఎస్ఆర్ పార్టీ ఉండింది, ఇలా అధికారంలోకి వచ్చింది, మళ్ళీ ఆ తర్వాత ప్రజల చేత్కారానికి గురయ్యి పార్టీ ఇలా ఇదైపోయిందని కూడా చరిత్రలో చదువుకోవాల్సిన పరిస్థితి వస్తూ ఉంటుంది. అటువంటి దీన్ని మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాలని కూడా తెలియజేసుకుంటూ, ఆయన నిన్న ప్రెస్ మీట్లో చెప్పారు, నేను బెజవాడలోనే ఉన్నాను, వస్తే కావాల్సింటే అరెస్ట్ చేసుకోండి అని చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారికి అర్థం కాదు ఏంటంటే, ఆయన చేసిన తప్పులు తేలిన తర్వాత ఆయన విజయవాడలో ఉన్నా, విదేశాల్లో ఉన్నా, లేకపోతే ఎక్కడున్నా లాక్కొచ్చి ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు. ఎందుకంటే చట్టం ఎవరికి కూడా చుట్టం కాదు, చట్టం తన పని చేసుకుపోతా ఉంది. దాంట్లో జగన్మోహన్ రెడ్డి లేకపోతే ఇంకొక రెడ్డా ఇంకొక రెడ్డా ఎవరైతే తప్పు చేశారో ఖచ్చితంగా వాళ్ళు శిక్ష అనుభవించాలి. కాబట్టి తప్పకుండా ప్రజలన్నీ గమనిస్తూ ఉన్నారు. ఆయన చివరికి ఏమంటున్నా అంటే, అంతకుముందు కరెక్ట్గా సంవత్సరం క్రితం నెల్లూరు పార్లమెంటు సభ్యుడిగా ఎవరైతే మన నెంబర్ టూ విజయసాయి రెడ్డి గారు పోటీ చేసినప్పుడు ఆయన పక్కన పెట్టుకుని భుజం మీద చేసి, మా సాయన్న చాలా మంచోడు, చాలా సౌమ్యుడు, చాలా ఉత్తముడు, నిబద్ధత కలిగిన వాడు, ఇటువంటి వ్యక్తిని గెలిపించని కరెక్ట్గా వన్ ఇయర్ బ్యాక్ ఎలక్షన్ ముందు నెల్లూరులో చెప్పాడు. సీన్ కట్ చేస్తే నిన్న అటువంటి సాయిరెడ్డిని కూడా సాయిరెడ్డి అమ్ముడు పోయాడంట. అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత తొందరగా ఓసలి వెళ్ళి కూడా సిగ్గుపడే విధంగా ఆయన మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి తప్పకుండా ప్రజలు అన్ని గుర్తుపెట్టుకుంటున్నారు. ఇంకా ఆయన ఎన్ని చేసినా కూడా ఆయన్ని ప్రజలు ఆదరించలేదని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఇందాక మా జగన్ గాజువాక సోదరుడు మాట్లాడుతూ కార్యకర్తలకి నామినేట్ పోస్టులు కావాలన్నారు. తప్పకుండా మీరు ఏదైతే కోరుకుంటున్నారో, ఏదైనా కొంతమందికి రావటం ఆలస్యం కావచ్చు, కానీ కష్టపడ్డ ప్రతి కార్యకర్తకి పదవులు రావటం పక్కా, అది నూటికి నూరు రూపాయలు జరుగుతుంది. అటువంటి భరోసా మేము అందరం కూడా తీసుకుంటామని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ అందరూ కూడా ధన్యవాదాలు. Thank you, thank you very much.
నా హృదయపూర్వక నమస్కారాలు. అన్న నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదిన తెలుగుదేశం పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కడపలో మహానాడు పెట్టలేదు. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈసారి మొట్టమొదటిసారిగా కడపలో మహానాడు ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా తప్పకుండా విచ్చేయాలని కోరుకుంటూ, ఇందాక మేడం అక్కరమాని విజయ నిర్మల గారు సింహాచలం దేవస్థానం భూ సమస్య మీద చెప్పడం జరిగింది. ఆల్రెడీ పల్లా శ్రీనివాస్ గారి నాయకత్వంలో మొన్న జనవరి ఇరవై ఎనిమిదో తారీఖున ఆ సమస్యకి పరిష్కారం లభించింది. అది ఇప్పుడు కోర్టులో ఉండటం వలన రేపు వేసవి సెలవులు అయిపోయిన తర్వాత ఆ కోర్టులో పరిష్కారం రావడం జరుగుతుందని మీ ద్వారా అందరికీ తెలియజేస్తున్నాను. నాలుగు వందల ఇరవై ఎకరాల్లో పన్నెండు వేల నూట నలభై తొమ్మిది.